చిలకలూరిపేట నియోజకవర్గానికి చెందిన నాదెండ్ల మండలం ఎస్ఐ అట పుల్లారావు అని సోషల్ మీడియా కార్యకర్త శివారెడ్డిని బూతులు తిడుతున్నటువంటి ఆడియో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేశారు. ఏ విధంగా ఎస్ఐ తిడుతూ ఉన్నారో చూడండి అని. సరే, ఆ కాంటెక్స్ట్ ఏంది అని అంటే, ఆయన ఏదో ఒక పోస్ట్ కింద కమెంట్ పెట్టారట. ఆ శివారెడ్డి అనే అతను ఒక పోస్ట్ కింద కమెంట్ పెట్టారట, ఏదో ఒక కమెంటు. ఆ కమెంట్లో ఏదో ఒక ఫోటో పోస్ట్ చేశారట. ఒక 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 పోస్ట్ పెడితే పోస్ట్ కింద కామెంట్లో ఏదో ఒక ఫోటో పోస్ట్ చేశారట. దానికి ఎస్ఐ గారు ఫోన్ చేసి ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నారు అని చెప్పి, ఇప్పుడు మీకు ఆడియో వినిపించాలి అన్నా కూడా నేను కన్విన్స్ అవుతలేను. అంటే దాంట్లో బూతులు ఉన్నాయి, చాలా దాంట్లో బూతులు ఉన్నాయి. అంత దారుణంగా ఎందుకు ఎస్ఐ గారు మాట్లాడాల్సి వచ్చిందో మరి. నాకు ఈ ఆడియో వినగానే అనిపించింది, అసలు పోలీస్ అంటే ఎస్ఐ అంటే అసలు ఈ విధంగా రఫ్గా ఈ విధంగా బూతులు మాట్లాడితేనే ఇది పోలీస్ పవర్ అనే నాకు అర్థం కాలేదు సీరియస్లీ. ఒక ఈ ఎస్ఐ గారి విషయంలోనే అంటలేము, మొన్నటికి మొన్న అనంతపురంలో నడి రోడ్లో బూట్కాలతో ఏ విధంగా పోలీసులు తన్నారో చూసాం. ఒక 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 యువకుడు ఏదో అడిగారు, ఏదో ప్రశ్నించారు అని బూట్కాలతో రోడ్డు మీద ఎట్లా తంతున్నారో చూసాం. ఇప్పుడు ఇంకేనా ఏమంటారు, అసలు ఒక పోస్ట్ పెట్టారు, లేకుంటే పోస్ట్ కింద కమెంట్ పెట్టారు. పోలీసులు అంటే బూతులు తిట్టడం అనే కోణమైనా వీళ్ళకి ట్రైనింగ్లో కౌన్సిలింగ్ ఇవ్వాలి అన్నది ఏమైనా ఉంటుందా? ఎవరన్నా పోలీసులు ఉండి చెబితే బాగుండే. అంటే ట్రైనింగ్లో చెప్పరా? అతను ఒక పోస్ట్ పెట్టారు, అవును అదే కావాలంటే స్టేషన్కి పిలిచి బాబు ఇలా పెట్టడం కరెక్ట్ కాదు, ఇంకోసారి రిపీట్ చేయకు అని చెప్పి ఒక కౌన్సిలింగ్ ఇచ్చే ఆస్పెక్ట్ ఏమీ ఉండదా? పదే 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 రిపీటెడ్గా అవే చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు కావాలంటే చట్ట ప్రకారమైన చర్యలకు వెళ్ళొచ్చు అనే ఆస్పెక్ట్ ఏమీ ఉండదా? ఫోన్ చేసేయాలి, పోస్ట్ కింద కమెంట్ పెట్టారని చెప్పి తోలు తీస్తా గూబల్ అసలు ఇంక అన్ని బూతులు. అంటే అంత రఫ్గా మాట్లాడేస్తేనే అప్పుడే పోలీసుల గౌరవం ఉంటుంది అనుకుంటారా? అప్పుడే పోలీసు యూనిఫామ్కి విలువ ఉంటుందా? అలా అయితే మరి డెఫినెట్లీ ఈ పంతా మారాల్సిందే, ఈ పంతా మారాల్సిందే. కౌన్సిలింగ్ కోణం అనేది ఉండదా? ప్రతి దగ్గర ఉంటుంది కదా కౌన్సిలింగ్ అనే కోణం. పిలిచి చెప్పవచ్చు ఎస్ఐ గారు, ఇది కాదు ఇది కాదు, ఇలా అయితే మీరు రిపీట్ చేసి సోన్స్ ప్రకారం మీరు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది, don't repeat this. వాళ్ళకి ట్రైన్లో ఉంటుందా ఉండదా అన్నది ప్రశ్నే. అంత బూతులు తిట్టాల్సిన అవసరం ఏముందో తెలియదు. తోలు తీసేస్తాను ఇంకా బూతులన్నీ ఆడియోలు.
మరి అట్లా ఉంటేనే పోలీసులుగా మా బ్రాండ్ నిలుపుకుంటామని చెప్పి ఏమన్నా అనుకుంటారో ఏమో, అర్థమే కాదబ్బా సీరియస్లీ.